ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో ఢిల్లీలో ఈరోజు సమావేశమయ్యారు. రాజధాని అమరావతి నిర్మాణం మూడేళ్లలో పూర్తి చేస్తామని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా మార్చి నాటికి సీసీ కెమెరాల ఏర్పాటుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని డీజీపీ ద్వారకా తిరుమలరావు తెలిపారు. రాష్ట్రంలోని అన్ని రంగాల్లో సమగ్రాభివృద్ధికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. రాష్ట్రంలో చేపట్టిన భూముల రీసర్వేలో సందేహాల నివృత్తి కోసం హెల్ప్లైన్ ఏర్పాటు చేశామని భూ రికార్డుల శాఖ తెలిపింది. వార్తల వివరాలు. దావోస్ ప్రపంచ ఆర్థిక సదస్సు పర్యటన నుంచి ఢిల్లీ చేరుకున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో రాష్ట్రానికి ఆర్థిక సహకారం, బడ్జెట్లో కేటాయింపులు, విశాఖపట్నం ఉక్కు కర్మాగారానికి కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ప్యాకేజీ అమలు, పోలవరం ప్రాజెక్టుకు రావాల్సిన నిధులు వంటి అంశాలను చర్చించినట్లు అధికారులు తెలిపారు. అనంతరం మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్తో చంద్రబాబు నాయుడు మర్యాదపూర్వకంగా సమావేశమవుతారు. కేంద్ర వ్యవసాయ గ్రామీణాభివృద్ది శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, పునరుత్పాదక ఇంధన శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషీలను కలిసే అవకాశముందని అధికారులు తెలిపారు. రాజధాని అమరావతి నిర్మాణం మూడేళ్లలో పూర్తి చేస్తామని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ వెల్లడించారు. అమరావతిలోని రాజధాని ప్రాంతంలో నిర్మాణంలో ఉన్న భవనాలను మంత్రి ఈరోజు పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాజధానిలో విద్యుత్ లైన్లు, డ్రైనేజీలు, తాగునీటి వ్యవస్థలన్నీ భూగర్భంలో ఉండేలా రూపకల్పన చేశామని చెప్పారు. ఇప్పటి వరకు నలభై పనులకు టెండర్లు పిలిచామన్నారు. జనవరి నెలాఖరుకు ఈ ప్రక్రియను పూర్తి చేసి ఫిబ్రవరి రెండో వారంలో రాజధాని పనులు ప్రారంభిస్తామని మంత్రి వివరించారు. రాష్ట్ర వ్యాప్తంగా మార్చి నాటికి సీసీ కెమెరాలను ఏర్పాటు చేసేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని డీజీపీ ద్వారకా తిరుమలరావు తెలిపారు. బాపట్ల జిల్లాలో పర్యటిస్తున్న ఆయన ఈరోజు చీరాల ఒకటో పట్టణ police station coastal monitoring command control రూమ్ను ప్రారంభించారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ చీరాల, వేటపాలెం మండలాలలోని సముద్ర తీర ప్రాంతాల్లో నేర నియంత్రణ కోసం ముప్పై సీసీ కెమెరాలు ఏర్పాటు చేశామని చెప్పారు. నేరాల నియంత్రణకు పోలీసు శాఖలో నూతన సాంకేతికతను ఉపయోగిస్తున్నామని పేర్కొన్నారు. రాష్ట్రంలోని అన్ని రంగాల్లో సమగ్రాభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామలో పలు అభివృద్ది పనులను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధికి ప్రాధాన్యతనిస్తోందని తెలిపారు. ప్రభుత్వం చేపట్టిన ఆధునీకరణ చర్యల కారణంగా గ్రామీణ ప్రాంతాలలో మెరుగైన మౌలిక సౌకర్యాలు ప్రజలకు అందుబాటులోకి వచ్చాయని ఆయన తెలియజేస్తూ,
గూగుల్ సంస్థ వచ్చి ఇక్కడ గవర్నమెంట్ అగ్రిమెంట్ చేసుకుంది. అదేవిధంగా బాంబే వెళ్లి టీసీఎస్ తో పదివేల మందికి ఉద్యోగాల అవకాశం కల్పించే టీసీఎస్ ని విశాఖపట్నంలో అరవై ఐదు వేల కోట్ల పెట్టుబడితో రిలయన్స్ ఇండస్ట్రీస్ కంప్రెస్డ్ బయోగ్యాస్ తయారీకి ఐదు వందల యూనిట్లని పెట్టాలనే ఆలోచన ఉంటే, కానీ మన రాష్ట్రాన్ని ఎన్నుకుని వేస్ట్ భూములు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా నాపియర్ గ్రాస్ పెంచడానికి పదిహేను వేల రూపాయలు కౌలు కింద వాళ్ళకి ఇవ్వడం కూడా జరిగింది. త్వరలో ఒక రెండు సంవత్సరాల్లో ఆ ప్లాంట్ కూడా ప్రారంభమవుతుందని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను.
ప్రధానమంత్రి జన్మన్ పథకంలో భాగంగా గిరిజన ఆవాస ప్రాంతాల్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి రెండు వందల డెబ్బై ఐదు పాయింట్ సున్నా ఏడు కోట్ల రూపాయలతో డెబ్బై ఆరు రహదారుల నిర్మాణ పనులకు రాష్ట్ర ప్రభుత్వం పరిపాలనా అనుమతులిచ్చింది. అల్లూరి సీతారామరాజు జిల్లాలో అడ్డతీగల, అరకులోయ, చింతపల్లి, చింతూరు, డుంబ్రిగూడ, జీ మాడుగల, జీకే వీధి, హుకుంపేట, కొయ్యూరు, కూనవరం, ముంచింగిపుట్టు, పెదబయలు, వైరామవరం మండలాల్లో రోడ్ల నిర్మాణానికి ప్రభుత్వం అనుమతులిచ్చింది. అలాగే ఏలూరు జిల్లా బుట్టాయగూడెం, పోలవరం మండలాల్లో రెండు, కాకినాడ జిల్లా కోటనందూరు మండలంలో మరో మూడు రహదారి పనులకు ప్రభుత్వం నిధులు మంజూరు చేసింది. ఒంగోలు విమానాశ్రయం నిర్మాణానికి భూసేకరణ జరుగుతోందని ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి తెలిపారు. ఒంగోలు సమీపంలోని ఆలూరు, అల్లూరు మధ్య విమానాశ్రయ నిర్మాణానికి సేకరించిన భూములను అధికారులు, స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్తో కలిసి ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా శ్రీనివాసులు రెడ్డి పాత్రికేయులతో మాట్లాడుతూ ఈ ప్రాంతంలో విమానాశ్రయ నిర్మాణం ద్వారా గ్రానైట్, ఆక్వా రంగాలకు మరింత ప్రయోజనం కలుగుతుందని తెలియజేస్తూ
ఎయిర్పోర్ట్ సంబంధించి అంటే అందరూ కూడా ప్రకాశం జిల్లా అభివృద్ధిలో ఇది పెద్ద భాగంగా కూడా ఉంటుంది కాబట్టి అని ఇప్పుడు వాన్పిక్ ప్రాజెక్ట్స్ వాళ్ళు ఉన్న వాడితో కూడా ఈ ల్యాండ్ అనేది రిలీజ్ చేస్తే ఇక ప్రోగ్రెస్ త్వరగా కూడా దీన్ని తీసుకెళ్లేదానికంటే దాదాపు మూడు నెలల్లోనే ఈ క్లియర్ కూడా చేసుకునే దాని కొరకు ఒక ఏదైనా అవకాశం ఉంది కాబట్టి అందువల్ల ఇది ప్రిలిమినరీ స్టడీ వాళ్ళు వచ్చారు. చాలా వాళ్ళు అనుభవమైన వాళ్ళు, ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళు రావటం, వనరులున్న ప్రాంతం ఇది. అన్ని ప్రాంతాల్లో రూట్లు కూడా వేసుకునే దాని కొరకు కూడా ఒక అవకాశం, ఈ ఎయిర్పోర్ట్ని త్వరితగతిన తీసుకొచ్చేదానికి గట్టిగా కూడా కృషి చేస్తామని తెలుపుతున్నాం.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్రంలో చేపట్టిన భూముల రీసర్వేలో వచ్చే సందేహాలను నివృత్తి చేయడానికి హెల్ప్లైన్ ఏర్పాటు చేసినట్లు భూ రికార్డుల శాఖ సంచాలకులు ప్రభాకర్ రెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు. భూ యజమానులతో పాటు రెవెన్యూ, సర్వే అధికారులు, సిబ్బంది సైతం కార్యాలయ పని దినాల్లో ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ఎనిమిది ఒకటి నాలుగు మూడు ఆరు ఏడు తొమ్మిది రెండు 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 నెంబర్ను సంప్రదించవచ్చని సూచించారు. యజమానుల సమక్షంలోనే భూములను రీసర్వే చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించినందున నూతన విధానాలను అమలు చేస్తున్నామని తెలిపారు. అధికారులు నిర్ధారించిన కొలతలపై పునఃసమీక్ష చేసుకునేందుకు ప్రభుత్వం అందరికీ అవకాశం కల్పిస్తుందని తెలిపారు.
జాతీయ బాలికా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా అనంతపురం, తిరుపతి, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలలో ర్యాలీలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తిరుపతి జిల్లాలోని శ్రీకాళహస్తి ప్రాథమికోన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు బృందాదేవి మాట్లాడుతూ,
ఫిబ్రవరి ఇరవై నాలుగు బాలికా దినోత్సవాన్ని సరస్వతీబాయి పురపాలక ఉన్నత పాఠశాలలో జరుపుకుంటున్నాము. రెండు వేల ఇరవై ఐదు థీమ్ ఏమనగా ఉజ్వల భవిష్యత్తు కోసం మహిళా సాధికారికత అనేది నిర్ణయించారు. ఉజ్వల భవిష్యత్తు రావాలి అంటే చదువు ద్వారానే సాధ్యమవుతుంది. సమాన అవకాశాలు బాలికలకి అందించాలి అంటే అది చదువు ద్వారానే సాధ్యమవుతుందని మా పాఠశాలలో ఉండే బాలికలకి ఈ రోజు తెలియజేయడం జరిగింది. అలానే బాలికలు చదువుకుంటే మంచి సమాజం, మంచి కుటుంబం తయారవుతుందని కూడా చెప్పడం జరిగింది.
పరీక్షలు విద్యాభ్యాసంలో భాగమనే స్ఫూర్తిని పరీక్షపై చర్చ కార్యక్రమం ద్వారా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విద్యార్థుల్లో కలిగిస్తున్నారని కృష్ణపట్నం నౌకాశ్రయం కస్టమ్స్ ఉప కమిషనర్ కృష్ణేతు అన్నారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని కొత్తూరు పీఎం శ్రీ కేంద్రీయ విద్యాలయంలో పరీక్షపై చర్చతో పాటు పలు అంశాలపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కృష్ణేతు మాట్లాడుతూ విద్యార్థులు పరీక్షల కోసం కాకుండా తాము అభ్యాసం చేసే అంశంపై ఆసక్తిని పెంచుకోవడం ద్వారా ఒత్తిడిని అధిగమించవచ్చన్నారు. ఈ దిశగా విద్యాసంస్థలు ఇందుకు అవకాశం కల్పించాలని సూచించారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వికసిత భారత్, రాష్ట్ర ప్రభుత్వ స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు లక్ష్యాల సాధనలో ఇరవై సూత్రాల కార్యక్రమం భాగస్వామ్యమవుతుందని ఆ పథకం చైర్మన్ లంకా దినకర్ తెలిపారు. కర్నూలులో పలు కేంద్ర ప్రభుత్వ పథకాల అమలుపై ఆయన నిన్న సమీక్ష నిర్వహించారు. అనంతరం దినకర్ పాత్రికేయులతో మాట్లాడుతూ,
రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందినటువంటి భారతదేశంగా మన యొక్క దేశాన్ని విశ్వగురువుగా చూపాలి అనేటటువంటి ఒక సంకల్పంతో వారు పనిచేస్తూ ఉన్నారు. కేంద్ర ప్రాయోజిత పథకాలు, అలాగే కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి వివిధ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి పురోగతి సమీక్ష చేయటం జరిగింది. ముఖ్యంగా కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలు, అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలు ఈ యొక్క స్వర్ణాంధ్రలో మమేకమయ్యి వికసిత భారత్లో వారి యొక్క భాగస్వామ్యం ఉండేటటువంటి విధంగా కార్యాచరణ భవిష్యత్తు ఉండాలనేటటువంటి విధంగా ఈ సమీక్ష జరిగింది.
తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం రైల్వే స్టేషన్ అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం సుమారు రెండు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు కేటాయించిందని దక్షిణ మధ్య రైల్వే vijayawada డివిజన్ అధికారులు ప్రకటించారు. అమృత్ భారత్ పథకంలో భాగంగా రెండు వందల యాభై కోట్ల రూపాయలతో మౌలిక సదుపాయాల నిర్మాణ పనులను ప్రారంభిస్తామని చెప్పారు. రానున్న గోదావరి పుష్కరాలను దృష్టిలో పెట్టుకుని అభివృద్ధి పనులను త్వరలో ప్రారంభించనున్నామని తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో ఢిల్లీలో ఈరోజు సమావేశమయ్యారు. రాజధాని అమరావతి నిర్మాణం మూడేళ్లలో పూర్తి చేస్తామని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా మార్చి నాటికి సీసీ కెమెరాల ఏర్పాటుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని డీజీపీ ద్వారకా తిరుమలరావు తెలిపారు.
రాష్ట్రంలోని అన్ని రంగాల్లో సమగ్రాభివృద్ధికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. రాష్ట్రంలో చేపట్టిన భూముల రీసర్వేలో సందేహాల నివృత్తి కోసం హెల్ప్ లైన్ ఏర్పాటు చేశామని భూ రికార్డుల శాఖ తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.